మన ఊరి ముచ్చటకు స్వాగతం. వేసవికాలం దృష్ట్యా ముందస్తుగా గ్రామాలలో త్రాగునీటి ఎద్దడి రాకుండా ప్రత్యేక చర్యలు తీసుకోవాలంటూ బీర్కూర్ మండల ప్రత్యేక అధికారి అనిల్ కుమార్ ఆధ్వర్యంలో శుక్రవారం పంచాయతీ కార్యదర్శులకు బీర్కూర్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశాన్ని బీర్కూర్ ఎంపీడీఓ భానుప్రకాష్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్రాగునీటి సరఫరాలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, షెడ్యూళ్లను పంచాయతీ కార్యదర్శులకు ఆయన అందించారు. దీనితో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ ప్రభుత్వం ప్రకటించినందున ప్రభుత్వ కార్యాలయాలు కానీ ఇతర ప్రైవేట్ కార్యాలయాలు కానీ ఎటువంటి స్టిక్కర్లను కానీ ఫ్లెక్సీలను ఎటువంటి లావాదేవీలను జరపకుండా చూడాలని పేర్కొన్నారు. స్థానికంగా గ్రామాలలో నీటి సరఫరా సక్రమంగా అయ్యేలా చూడాలని పేర్కొన్నారు. దీనితో పాటు గ్రామాలలో త్రాగునీటి ట్యాంకులను శుభ్రపరిచి బ్లీచింగ్ పౌడర్ను వినియోగించి గ్రామాలను ఆరోగ్యవంతమైన గ్రామాలుగా తీర్చిదిద్దాలని అన్నారు. గ్రామాలలో నీటి ఎద్దడి తాండవిస్తే పంచాయతీ కార్యదర్శులపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. గ్రామాలలో మురికి నీటి కాలువల్లో పరిశుభ్రతను పాటించాలని, తడి చెత్తను పొడి చెత్తను డంపింగ్ యార్డుకు తరలించి దోమలను నివారించాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీఓ మహబూబ్, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ జగదీష్, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.